నమస్తే friends, welcome to my channel. ఈరోజైతే మేము లాస్ట్ ఇయర్ వేసిన గుమ్మడి పంటను చూపిస్తున్నానండి. మాకు లాస్ట్ ఇయర్ అని స్వీట్ గుమ్మడి అంటారు కదండి, అది వేసాము. దానివల్ల ఎలా లాభాలు వచ్చాయి ఏంటని చూపిస్తున్నాను. మేము ఇలా చిన్న క్రాస్ ప్లేస్లోనే వేసామండి. చాలా చక్కగా వచ్చింది గుమ్మడిలు. ఇలా పూత పిందె చూడండి ఎలా ఉందో.
అగో.
ఆ రోజు మేము హార్వెస్ట్ చేస్తున్నాం. హార్వెస్ట్ చేసేటప్పుడు ఇంకా ఎంత పిండి ఉంది, ఎంత పోతుందని చూపిస్తున్నాను మీకు. ఇలా కాయలు ఉన్నాయి, పెద్ద పెద్ద కాయలు వచ్చేసాయి.
అన్ని ఇక్కడ
మంచిగా నష్టం అనేది అయితే లేదండి గుమ్మడి వల్ల, మంచి లాభం అనేది జరిగింది. అందుకే మీకు చూపిస్తున్నాను. దీనికి ఎక్కువ పెద్ద పెట్టుబడి కూడా ఏం లేదు, పెట్టుబడి తక్కువతోటి మంచి పంట, మంచి లాభం అనేది జరిగింది. వీటికి మార్కెట్ అనేది మాత్రం ఎక్కువగా ఒరిస్సా నుంచి వచ్చింది మాకైతే. ఒరిస్సా వాళ్ళు డైలీ తింటారంట గుమ్మడి అనేది. వాళ్ళకి డైలీ రొటీన్ లైఫ్లో గుమ్మడి అనేది కంపల్సరీ అంట వాళ్ళకి. అందువల్ల ఒరిస్సా నుంచి మాత్రం మంచి మార్కెట్ ఉంది. మీరు ఎలా ఏ సరౌండింగ్స్లో ఉన్నారు ఏంటి, మీకు ఏ టైంలో అయితే సేల్స్ అయితే చూసుకొని వేసుకోండి. ఇలా గుమ్మడి పాడవకుండా మాత్రం కింద కవర్లు కానీ గడ్డి కానీ మేము పెట్టాం. ఎందుకంటే మట్టి తగిలిన, వర్షం పడిన గుమ్మడి అనేది పాడైపోతుంది కదండి భూమికి టచ్ అయితే. ఎందుకంటే మనం మల్చింగ్ షీట్ అలాంటివి ఏమీ వేసుకోలేదు, అదంతా పెద్ద వేస్ట్ పెట్టుబడి అయిపోతుందండి మల్చింగ్ షీట్ వల్ల. మల్చింగ్ షీట్ వేసినా ఎలాగో గడ్డి వస్తుంది. ఇది మామూలుగా మనకు రోడ్ సైడే ఎలా పడితే అలా అల్లుకుపోయి పెంటల మీద వాటి మీద పెరిగాయి కదా, వీటికి అంత పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. మామూలుగా ఇలా చూసారు కదా, గడ్డి, వరిగడ్డి ఉంటే వరిగడ్డి ఇలా కవర్లు వేసేసి వాటిని కేర్ తీసుకున్నాము. మంచిగా వచ్చిందండి. దీనివల్ల అయితే ఏ నష్టము జరగలేదు. మంచి లాభాలు అయితే తీసుకున్నాము. మంచి టైం చూసుకొని, అంటే సంక్రాంతికి మనం హార్వెస్ట్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. ఎందుకంటే సంక్రాంతి టైంలో, సంక్రాంతి పెద్ద పండగ రోజు వీళ్ళందరూ అంటే ఇటు ఆంధ్ర వైపు అయితే నాకు తెలిసి ఆంధ్ర వైపు కలగూర అని చెప్పేసి వండుతారండి. అన్ని కూరగాయల దగ్గర దాంట్లో గుమ్మడి కంపల్సరీగా యూజ్ చేస్తారు. గుమ్మడి ముక్క చిన్న పీసు ఆ రోజు మార్కెట్లో చిన్న పీసు, ఈ గుమ్మడిలో ఒక బాగా చిన్న ఏమంటారు పుచ్చకాయ కానీ ఇలాంటి పీసెస్ ఉంటాయి కదా, దాంట్లో హాఫ్ని 20 రూపీస్ 30 రూపీస్కి అమ్మారండి. కాకపోతే రైతుల దగ్గర అంతకైతే ఎవరు తీసుకోరు. మేమైతే మొత్తం మేము లోడ్ వేసేసాము. కొన్ని మాత్రం లోకల్ వాళ్ళకి, అంటే మేము తప్ప ఎవరు ఆ ఊర్లో ఎవరు గుమ్మడి వేయలేదు. అందుకే లోకల్ వాళ్ళకి, మా దగ్గర వర్క్ చేసే వాళ్ళందరికీ తలా, అంటే మా దగ్గర వర్క్ చేసే వాళ్ళకి కొంచెం కొంచెం ఇచ్చాము, అంటే వాళ్ళు పనిచేసి ఉన్నారు కాబట్టి. అలాగే నెక్స్ట్ వచ్చేసి లోకల్ ఊర్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ తీసుకెళ్ళారు. ఎందుకంటే గుమ్మడి అనేది ఎవరు పండించట్లేదు కాబట్టి మంచి లాభమే ఉంది. మార్కెట్ ఉంటే మాత్రం కంపల్సరీ పండించుకోవచ్చు. ఓకే అండి, చాలా హ్యాపీ గుమ్మడి విషయంలో మాత్రం. నేను చెప్తున్నాను కదా, కొన్ని పంటల వల్ల లాభాలు జరుగుతున్నాయి, కొన్ని పంటల వల్ల నష్టాలు జరుగుతున్నాయి. ఏ టైంలో వేసుకుంటే ఏ టైంలో ఈ సేల్స్ ఉంటాయి అనుకుంటే దాని ప్రకారం ఆలోచించుకొని వేసుకోవడం బెస్ట్ అనిపించింది. మేము లాస్ట్ ఇయర్ వేసిన పంటలే మీకు పెడుతున్నాను. మా వీడియోస్కి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. మా లోడ్ అయ్యి వెళ్ళిపోయే వరకు మీ వీడియో అనేది కంప్లీట్గా పెట్టాను. వీడియో అనేది ఓపెన్ చేసి చూడండి థంబ్నెయిల్ని, అప్పుడు మీకు లైక్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. లైక్ ఇస్తేనే కదండి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ గుమ్మడి వల్ల ఏమేమి లాభాలు ఉన్నాయి, ఆ గుమ్మడి మీద చిన్న తొడిమ ఉంటుంది కదండి, దానివల్ల ఏం లాభం ఉంటుంది ఏంటి అనేది వీడియో మొత్తం చూడండి. దానివల్ల మంచి ఒక ఆయుర్వేదం టైపు అనమాట అది, దాన్ని ఏమంటారు, న్యాచురల్గా యూజ్ చేసేది. అలాంటిది ఒక టిప్ అనేది ఉంది. నాకు తెలిసిన వాళ్ళంటే మామూలుగా ఇట్లా మాట్లాడుతూ ఉంటారు కదా, అలా చెప్తున్నారు. అది మీకు వీడియోలో చెప్పాను, అది కూడా చూడండి, వీడియో మొత్తం చూడండి.
గుమ్మడికాయకి పర్లేదు, గుమ్మడికాయకి వచ్చిన ఈ తొడ ఉంటుంది కదా, ఇది స్టోర్ చేసుకుంటే అంటే తేలు కరిచిన వాళ్ళకి దాని పైన రబ్ చేస్తే పోయిద్దని మొన్న వచ్చిన కస్టమర్లు చెప్తున్నారు. ఎంతవరకు నిజమో నాకు కూడా తెలియదు. ఓకే, ఎవరికైనా యూజ్ అవుతుందో ఒకసారి టెక్నిక్ ఫాలో అవ్వండి. వదినా మీకు తెలుసా, గుమ్మడికాయ తొడేమంటే దాన్ని స్టోర్ చేసుకొని తేలు కరిచిన వాళ్ళకి అక్కడ రాస్తే అంటే నొప్పి తగ్గిద్దంట, తెలుసా? నాకు మొన్న ఎవరో చెప్తే విన్నాను, అది ఎంతవరకు నిజమో తెలియదు. నేను మొన్న ఫస్ట్ టైం విన్నాను, అందుకే అంటున్నా. ఒకవేళ ఫాలో అవుతే నష్టం ఏమొచ్చింది కదా, స్టోర్ చేసుకుంటారు కదా. ఈ టైంలో నాకు గుమ్మడి ఎక్కువ యూజ్ చేస్తారు కాబట్టి. కోస్తావు గుమ్మడికాయలు? చాలా వాసన ఎక్కువ దిక్కులు ఎంత అవుతుంది ఆల్రెడీ.
ఇక్కడ మనం కొంచెం గ్రీన్ కలర్లో ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసాం కదండి. హార్వెస్ట్ చేసిన తర్వాతకి అక్కడ తార్బాలు వేసేసి వాటి మీద కొంచెం ఎల్లోయిష్ కలర్ వచ్చే వరకు కొద్దిసేపు ఎండలో ఉంచాలంటండి. ఎండలో ఉంచితే మంచి కలర్ వస్తుందంట. ఇక్కడ చూడండి లోడ్ అయిపోయింది. లోడ్ అయిన తర్వాత ఇది ఒరిస్సా వెళ్ళిపోయింది.
ఉమ్.
తర్వాతకి కొన్ని కాయలని ఉంచామండి, ఎందుకంటే లోకల్ వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా. వాళ్ళు కూడా అంటే ఆ సరౌండింగ్స్లో ఎవరు ఆ పంట వేయలేదు సంక్రాంతి కోసం అని చెప్పేసి వాళ్ళు కూడా అందరూ అడిగి ఉన్నారు. వాళ్ళకంటూ కొన్ని కాయలు ఉంచామన్నమాట, వాళ్ళు కూడా తీసుకెళ్లారు. కేజీ లెక్క ఇచ్చాము. ఆ రోజు వచ్చేసి మార్కెట్కి వెళ్ళింది మాత్రం ఎంత పడింది, 10 రూపీసో ఏమో పడిందండి కేజీ. మేము లోకల్లో మాత్రం 15 రూపీస్ కేజీ లెక్క అమ్మామంటే చిల్లరగా అమ్మితే అలాగే అమ్ముతారు కదా, మార్కెట్కి మాత్రం 10 రూపీస్ లెక్కన అయిపోయింది.
తెల్లారి కూడా ఆగుతాను బాదు.
అంతే చూడండి, ఇలా తార్బాలు వేసి కింద పెడితే ఏమవుతుందంటే కాయ అనేది పాడు కాకుండా ఉంటుంది. మనం పండించేటప్పుడు అక్కడైనా సరే గడ్డి కానీ చిన్న కవర్ లాంటిది వేసుకున్నాము. ఇలా మొత్తం లోడ్ అయిపోయింది. ఒక 2 డేస్ 3 డేస్ అలా ఉంచామండి పక్కన, ఎందుకంటే కొంచెం ఆరితే కలర్ వచ్చింది.
పంతులు చూడు.
ఇప్పుడు ఈ లోడ్ అయ్యి వెళ్ళిపోయేసరికి పూర్తిగా పండిద్ది వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి. వీళ్ళంతా మా దగ్గర పనిచేసే వాళ్ళండి, డైలీ వర్కర్స్.
సీఎం
ఇలా వాళ్ళ చేతులకి ఎలాంటి నూగు తగిలి ఎలర్జీలు రాకుండా వాళ్ళ గ్లౌజెస్ కూడా ఉంటాయన్నమాట.
కనిపించదు. నెక్స్ట్ ఫాస్ట్గా వేసేది.
ఒక సెలన్ బాటిల్ అయితే అయిపోద్ది. మామూలుగా వీడియో అక్క, షార్ట్ వీడియో.
గుమ్మడికి చిన్న నూగు లాంటిది, దాన్ని టచ్ చేస్తే చేతులకి ముళ్ళు టైప్లో గుచ్చేసుకుంటున్నాయండి. ఈ గుమ్మడి కాదు, బూడిద గుమ్మడి కూడా అలాగే ఉంది. దానివల్ల గ్లౌజెస్ మాత్రం కంపల్సరీ యూజ్ చేయాల్సి వస్తుంది. ఇలా లోడ్ అయ్యి మాత్రం వెళ్ళిపోయింది. మేము వేసిన కొంచెం పెట్టుకి ఈ లోడ్ అయిందంటే ఓకే, not bad. చాలా అంటే చాలా హ్యాపీ. రేటు కూడా మంచిగా మాకు ఇదయింది. అంత నష్టం అయితే జరగకుండా, నష్టం అనేది లేదు, నష్టం జరగకుండా కాదు, నష్టం అనేది అయితే ఏం లేదు, పూర్తిగా మంచి లాభం అయితే జరిగింది. అందుకే ఎవరికైనా అవకాశం ఉంటే మాత్రం ఇప్పుడు గుమ్మడి మాత్రం పండించుకోండి. గుమ్మడి వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఇలా మిగిలిన ఇలా ఉంచామన్నమాట. అంటే లోకల్ వాళ్ళకని చెప్పాను కదండి, దానికోసం కొంచెం స్టోర్ చేసి అలా కింద మ్యాట్ వేసేసి అలా ఉంచాము. అంత తర్వాతగా తీసుకెళ్ళిపోయారు. ఓకే అండి, thank you for watching. ఇంతసేపు నా వీడియో చూసినందుకు లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.